నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడి యాత్ర ముగిసేలాగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే కారకూతలు కూసి 2 రోజులు గడిచిందో 1,40,000 subscribers ఔట్ అయిపోవడం జరిగింది. అంటే నోటికి హద్దు అదుపు లేకుండా ఎవరి మీద పడితే వాళ్ళ మీద, గొప్ప గొప్ప వ్యక్తుల మీద నోటికి వచ్చినట్లు మాట్లాడితే మళ్ళీ ఊరుకుంటారా subscribers? చూస్తూ ఉంటారు కదా అన్నీ కూడా. వీడి నుంచి ఏదో కంటెంట్ వస్తుందని, ఎంటర్టైన్మెంట్ జరుగుతూ ఉందని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసింటారు. అలాంటిది వాళ్ళకి ఇష్టం వచ్చిన వ్యక్తుల పైన నోటికొచ్చినట్లు అబ్యూజివ్ లాంగ్వేజ్ యూస్ చేస్తే ఎవరైనా ఊరుకుంటారా? సో ఎవరి subscribers ఎక్కడ మండాలో అక్కడ మండింది. అందరూ కూడా 1,40,000 మంది 2 డేస్లో అన్సబ్స్క్రైబ్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఈ సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. దాదాపు ఇంకొక 5-6 లక్షల మంది పోయే అవకాశం ఉంది. వీడు ఒక జిత్తులమారి నక్క, ఊసర వెళ్ళి ఎలా పడితే అలా తిరుగుతాడు. ఇప్పుడు అందరూ ఏడ్చుకుంటూ కాళ్ళు పట్టుకోమన్నా కూడా పట్టుకుంటాడు ఇప్పుడు subscribers పోతున్నాడని. అంటే యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బుతో మదమెక్కి ఎవరిపైన పడితే వాళ్ళపైన ఏం పడితే అది మాట్లాడితే ఒక విప్లవకారుడు అనుకున్నాడు వీడి గురించి. వీడు అందరిపైన అలా మాట్లాడితే నడిచేలేదని కూడా ఇప్పుడు ప్రూవ్ అయింది. వీడు ప్రతి ఒక్కరి గురించి నువ్వెంత నీ బతుకంత అని మాట్లాడతాడు. శివాజీ 10th fail, నీ గురించి నీ మాటలు మేము ఎందుకు వినాలని అంటాడు. మళ్ళీ నీ క్వాలిఫికేషన్ ఏంటి? శివాజీ అంత పెద్ద వ్యక్తివే నువ్వు? శివాజీకి ఉన్నంత ఎక్స్పీరియన్స్ ఏంది? అతనికి ఉన్నంత నాలెడ్జ్ ఏంది? అతను ఎన్ని రంగాల్లో అతని ప్రావీణ్యం సంపాదించాడో తెలుసా నీకు? శివాజీ రాజకీయాల్లో ఉన్నాడు, సినీ రంగంలో ఉన్నాడు, అనర్గళంగా మాట్లాడగలడు ఏదైనా ఒక టాపిక్ పైన. నీకేం తెలుసు? బూతు మాట్లాడడం, అమ్మాయిలతో తిరగడం, వేరే వాళ్ళపైన పడి ఏడవడం తప్పితే నీకేమీ తెలియదు. నువ్వు వేరే వాళ్ళ స్థాయి గురించి మాట్లాడతావు. గరికపాటి పోన్లే, శివాజీ గారి గురించి వదిలేద్దాం. గరికపాటి నరసింహారావు వల్ల ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నిండాయి. గరికపాటి నరసింహారావు ప్రవచనాల నుంచి ఎంతోమంది కూడా మంచి మంచి విషయాలు నేర్చుకుని వాళ్ళ జీవితంలో ఎదిగినారు. మేమందరూ కూడా గరికపాటి నరసింహారావు ఏదైనా ప్రవచనాలు చెప్తే దానికి కట్టుబడి ఉంటాం. అంటే అతని చెప్పే దాంట్లో నిజంగా ప్రాక్టికాలిటీ ఉంటుంది. గరికపాటి నరసింహారావు ఎప్పుడు కూడా మూఢనమ్మకాలను నమ్మండి, అంటే ఏదైతే సైంటిఫిక్గా ప్రూవ్ కాని వాటిని నమ్మొద్దండి అని చెప్తారు. ఒక ప్రవచనకారుడిగా ప్రాక్టికల్గా చెప్పే ప్రవచనాలు గరికపాటి వారికే సొంతం.
ఎందుకంటే అతను ఏది కూడా కల్పించుకుని చెప్పుడు గరికపాటి నరసింహారావు గారు. చాలా సూటిగా ముక్కుసూటితనంతో హ్యూమన్ రిలేషన్స్ కానీ, అత్త కోడల రిలేషన్స్ కానీ, తల్లి కొడుకుల రిలేషన్స్ కానీ, తండ్రి కొడుకుల రిలేషన్స్, అందరి రిలేషన్స్ను కూడా చాలా ప్రాక్టికల్గా అందరికి అర్థమయ్యే రీతిలో చెప్పి ఎన్నో కుటుంబాలు బాగుపడేలాగా చేయడం జరిగింది గరికపాటి నరసింహారావు. అతనికి ఉన్నంత నాలెడ్జ్ నీకుందే? అతనిలో నీకు ఇంత కూడా నాలెడ్జ్ లేదు. నీకేదో subscribers వచ్చినాయి, బూతులు మాట్లాడతావు, అక్కడ అమ్మాయిలతో తిరుగుతావు, వేరే వాళ్ళ పైన పడి ఏడుస్తావు. ఆ ఉమా రవి, ఉమా తెలుగు ట్రావెలర్ అయితే భూస్థాపనం చేయడానికి నువ్వు ట్రై చేసినావు. నీ వల్ల ఒక 6 నెలలు వాడు వీడియోసే చేయలేదు రవి ఉమా తెలుగు ట్రావెలర్. అతను రవి తెలుగు ట్రావెలర్ అమెరికాలో అతను మాట్లాడే విధానం ఎలా ఉంటుందో నువ్వు అందరూ చూడండి. రవి తెలుగు ట్రావెలర్ వీడికంటే 1000 రెట్లు మేలు. అతని పైన లేనిపోని ఆరోపణలు చేసి ఈ అన్వేష్ గాడు అతన్ని కూడా భూస్థాపితం చేయడం జరిగింది. అతని అడ్రస్ లేకుండా పోయాడు వీడు చేసిన అలిగేషన్స్ వల్ల. వీడు ఎవరైతే ఫేమ్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా, వీడు ఒకడే యూట్యూబ్లో మిగిలాలి తెలుగు నుంచి, అందరినీ కూడా భూస్థాపనం ట్రై చేయడానికి ట్రై చేస్తాడు. ఒకవేళ వీడు ఇంగ్లీషు హిందీ కరెక్ట్గా వచ్చింటే వీడు హిందీ వాళ్ళ పైన కూడా అలిగేషన్ చేసేవాడు. హిందీలో ఎవరైతే పాపులర్ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళపైన కూడా వీడు అలిగేషన్ చేసేవాడే. హిందీ ఇంగ్లీష్ రాదు, చక్కగా రాదు కాబట్టి వీడు తెలుగు వాళ్ళపైన పడినాడు అంతే. తెలుగులో ఎవరు ఎదగకూడదు యూట్యూబ్లో, వీడు వాళ్ళపైన పడిపోతాడు. వీడు చూడండి, వీడు చెప్పే మాటలకి చేతలకి సంబంధమే ఉండదు. అమ్మాయిల్ని ఎంత ఆబ్జెక్టిఫైగా మాట్లాడతాడో మీరు చూడండి. నేను అన్ని పిచ్చుల పైన ఆడినాను, ఇన్ని పిచ్చుల పైన ఆడినానని మాట్లాడుతుంటాడు. పిచ్చులు అంటే ఏంటి? అమ్మాయిలకి ఇచ్చే గౌరవం అదేనా? వీడి పర్సనల్ జీవితం వీడు ఫస్ట్ సరిగ్గా చూసుకోలేదు, వీడు చూసుకోడు. వేరే వాళ్ళ పైన, వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్లో గురించి, వేరే వాళ్ళ పైన గురించి మాట్లాడతారు. రవి తెలుగు ట్రావెలర్కి చిన్న పాప ఉంది, ఆ అమ్మాయి పైన కూడా రేప్ చేయాలనే విధంగా మాట్లాడడం జరిగింది వీడు. అంటే ఇటువంటి మాటలు మాట్లాడే వాడికి 20 లక్షల టోటల్ వీడికి 40 లక్షల subscribers ఉన్నారు యూట్యూబ్లో. అందరూ కూడా వీడికి బుద్ధి రావాలంటే, వీడికి యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బు మదం పోవాలి అంటే వీని వీడియోస్ చూడకూడదు, వీడి subscribers కౌంట్ అమాంతం పడిపోవాలి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి తెలుగు వాళ్ళు. వీడు ముఖ్యంగా ఇంకొక ప్యాటర్న్ ఉంది. వీడు ఒక హిందూ విరోధిగా కనిపిస్తాడు. బహుశా ఇతను ఏ ధర్మానికైనా చెందినవాడు అయ్యిండని, వాళ్ళ ధర్మం వాళ్ళకు గొప్పదే, హిందూ ధర్మం హిందువులకు గొప్పది, ముస్లిం ధర్మం ముస్లింలకు గొప్పది. ఎవరి ధర్మాన్ని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. మనమందరం మానవులం. హ్యుమానిటీ అన్నిటికన్నా పెద్ద ధర్మం నా దృష్టిలో. సో అలాంటిది హిందువులు ఇండియాలో జరిగే 90% ఏవైతే రేప్స్ ఉన్నాయో అవన్నీ హిందువులే చేశాడని చెప్తాడు వీడు. వీడి దగ్గర డేటా మరి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంకొకటి ఏమంటే హిందువుల దేవతలపైన కూడా వీడు చాలా వరకు కాంట్రవర్సీ కమెంట్స్ చేయడం జరిగింది. సీత గారి పైన కూడా చేయడం జరిగింది. సీత గారు చీర కట్టుకునిందే మళ్ళీ రావణాసురుడు ఏదో చేశాడని ఇలాగా మాట్లాడుతున్నాడు. వీడికి అరకొర నాలెడ్జ్. వీడికి రావణాసురుడు సీత పైన చెయ్యి కూడా వేయలేదు. అన్నేళ్ళు రావణాసురుడు తన దగ్గర సీత గారిని పెట్టుకున్న, సీతమ్మ దేవుడిని పెట్టుకున్న ఒక్క చెయ్యి కూడా వేయలేదు. వీడికి అరకొర నాలెడ్జ్. మళ్ళీ వీడు ఏమంటాడంటే అరబ్ కంట్రీస్లో ఇలా రేపులు చేస్తే కోసేస్తారంట. అరబ్ కంట్రీస్లో నీకు జీన్స్ వేయకూడదు, వేయరు తెలుసా ముస్లిమ్స్? అక్కడ అలాంటి కఠినమైన శిక్షలు ఎందుకు ఉన్నాయంటే ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి. లేడీస్ బుర్ఖాలు వేసుకునే ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళు. ఇక్కడ మన ఇండియాలో కూడా ముస్లిమ్స్ కూడా బుర్ఖాకు చాలా వాల్యూ ఇస్తారు. ఎందుకంటే బుర్ఖా అనేది అమ్మాయిలకు ఒక ప్రొటెక్షన్ లాంటిది. అదేవిధంగా హిందువులకు ఎవరికైనా కూడా చీరలు, నిండుగా ఉన్న దుస్తులు వాళ్ళకి ప్రొటెక్షన్. ఈ అమ్మాయి చూడరా ఎంత పద్ధతిగా ఉండారు ఉండింది అని అంటారు అబ్బాయిలు కానీ మగవాళ్ళు కానీ. సో మీరు నమ్మితే మీకు ఒకవేళ వాళ్ళకి అమ్మాయిలకి ఏది ఇష్టమైతే అది వేసుకుని తప్పేం లేదు. ఎవరైనా చెప్తే ఒక మంచి మాట, ఇలా ఉండకూడదు సొసైటీలో, ఇలా ఉండండి అంటే అది వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు శివాజీ గారు మీరు ఇదే వేసుకోవాలి, లేదంటే మిమ్మల్ని ఇలా చేయాలి అలా చేయాలి అని అంటే తప్పదు. ఆయన ఏమన్నాడు, నిండుగా దుస్తులను వేసుకోండి అమ్మా అని చెప్పడం జరిగింది. ఒక మంచి మాట చెప్తే వీనికి ఇంకా సబ్స్క్రైబర్లు పెంచుకోవడానికి ఇది ఒక అవకాశం దొరికింది, ఉపయోగించేసుకుందామని చెప్పి మధ్యలోకి వచ్చేసినాడు. ఎలా అంటే ఎలాంటి పదాలు వాడాడంటే చెప్పడానికి కూడా వీల్లేదు. లాతో స్టార్ట్ అయ్యే పదాలు వాడడం జరిగింది శివాజీ గారి పైన. వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళ సాధించిన సాధనలు ఏంటివి, అచీవ్మెంట్స్ ఏంటి. గరికపాటి నరసింహారావు ముందు నీవు ఇంత కూడా లేదు, నువ్వు గరికపాటి నరసింహారావుని నోటికి వచ్చినట్లు మాట్లాడతాను. సో వీడికి బుద్ధి చెప్పాలంటే వీడు హిందువులను టార్గెట్ చేస్తాడు. గరికపాటి నరసింహారావు హిందువులకి ప్రవచనాలు చెప్పే గరికపాటి నరసింహారావు పైన వీడు ఏ విధంగా టార్గెట్ చేశాడు. మనందరికీ గరికపాటి నరసింహారావు ప్రవచనాలు హిందువులకు ఒకటే కాదు, అందరి మానవులకు ఉపయోగపడతాయి. ఇప్పుడు మన తెలుగులో బ్రదర్ షఫీ గారు ఉన్నారు, ఆయన ముస్లిం. ఆయన చెప్పే స్పీచెస్ కానీ అందరూ కూడా అతన్ని ఫాలో అవుతారు. బ్రదర్ షఫీ అతను ముస్లిం అయి ఉండొచ్చు, బట్ అతను చెప్పే మాటలు బ్రదర్ షఫీ అండ్ ఇంకొకరు కూడా ఉన్నారు, ఆయన కూడా మంచిగా స్పీచెస్ చెప్తారు. అవి మానవులకు మన హ్యూమన్స్కి ఉపయోగపడే విషయాలు కాబట్టి ఎవరు మంచి చెప్పినా వినాలి మనం.
క్రిస్టియన్స్ చెప్పినా వినాలి. అలాంటిది ఒకే హిందూ ధర్మం పైన పడి హిందూ ధర్మంలో ఉండే సాంప్రదాయాల గురించి నువ్వు నోరెత్తున్నావు అంటే విదేశాల్లో తిరుగుతూ నీకు బుద్ధి చెప్పాలి హిందువులు కూడా. హిందువులందరూ వీడి ఛానల్స్ని అందరూ కూడా మంచిని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇదే వాడికి ఇచ్చే గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్. అండ్ వాడికి బుద్ధి వచ్చేలాగా మనం రాబో రోజుల్లో వాడి వీడియోస్ని చూడకండి. అప్పుడు వాడికి యూట్యూబ్ తప్పితే వాడు బతకలేడు. వాడు వేరే వాళ్ళపైన పడి సావడం తప్పితే వాడు ఏమి చేయలేడు. యూట్యూబ్లో కూడా వాడు గొడవలతోనే ఎన్నో లక్షల కోట్లు సంపాదించేసాడు యూట్యూబ్ వీడియోస్ పెట్టుకొని. సో ఇటువంటి వాడిని ఎంకరేజ్ చేయకండి ఫ్రెండ్స్. దయచేసి వీడి వీడియోస్ని ఫాలో అవ్వకండి అండ్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాలో కూడా వీడి ఛానల్ని అన్ఫాలో చేయండి. అప్పుడు వీడికి బుద్ధి వస్తుంది.